పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం వెంటనే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి zone 2 incharge Sujay Krishna Rangarao, polit bureau సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, కూటమి అసెంబ్లీ అభ్యర్థి బండారు సత్యానందరావు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి Ganti Harish Mathur, Janasena party incharge Bandaru Srinivas, BJP నాయకులు తమనంపూడి రామకృష్ణారెడ్డి తదితరులు మీడియాతో మాట్లాడారు. ఈ నెల 3 బుధవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారని, ఇందులో భాగంగా కొత్తపేట నియోజకవర్గానికి వస్తున్నారని వారు పేర్కొన్నారు. ఈ సభకు ఉమ్మడి కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు భారీ ఎత్తున హాజరై విజయవంతం చేయాలని జోన్ 2 ఇన్ఛార్జ్ సుజయ్ కృష్ణ రంగారావు పిలుపునిచ్చారు. పింఛన్లు పంపిణీ చేయడంలో ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో పింఛన్లు పంపిణీ చేయడానికి వాలంటీర్లకు అవకాశం లేదన్నారు. ఈ విషయం తెలిసినా ప్రభుత్వం పట్టించుకోకపోగా తెలుగుదేశం పార్టీపై బురద జల్లుతోందని వారు ఆరోపించారు. ఇప్పటికైనా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేయాలన్నారు. ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకపోవడంతో పింఛన్లు ఇవ్వలేక నాటకాలు ఆడుతున్నారని సుబ్రహ్మణ్యం విమర్శించారు. అనంతరం నేతలంతా హెలీప్యాడ్ ప్రాంతాన్ని, చంద్రబాబు బస చేసే విజయ ఫంక్షన్ హాల్ వేదికను, రావులపాలెంలో జరిగే సభా ప్రాంతాన్ని పరిశీలించారు.
వందలు ఒక్కసారిగా పెంచి చంద్రబాబు నాయుడు గారు రికార్డు సృష్టించారు. ఆ 2000 పెన్షను మేము అధికారంలోకి వస్తే 3000 చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మేము కూడా చెప్పాం. మేము వచ్చుంటే వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 ఇచ్చి ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాట తప్పి మడం తిప్పి 250, 250, 250, 250 అని 4 సంవత్సరాలకు 1000 రూపాయలు పెంచారు. ఈవేళ ఏదైనా 3000 రూపాయలు పెన్షన్ అందుతుంది అంటే అందులో మనం విశ్లేషించుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 దఫాలుగా పెంచింది. 4 250 1000 రూపాయలు మాత్రమే. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 125 రూపాయలు మాత్రమే. ఆ 125 రూపాయలు అంటే 1125 వారి షేరు. మరి పెన్షన్లో ఈవేళ 3000లో 1875 రూపాయలు తెలుగుదేశం పుణ్యం. ఇది సంక్షేమం అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే సంక్షేమం. అటువంటి ప్రధానమైనటువంటి పెన్షన్ కార్యక్రమాన్ని వాలంటీర్ల ద్వారా ఇంటింటికి ప్రవేశపెట్టి ప్రలోభ పెడుతున్నటువంటి కార్యక్రమాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి వెళ్తే ఈ వాలంటీర్ల ద్వారా ఈ ఎన్నికలు కోర్టు ఉంది కాబట్టి పెన్షన్లు నిలుపుదల చేయండి అని ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాలు ఇస్తే ప్రత్యామ్నాయం కోసం వెతకకుండా ఈ జగన్ రెడ్డి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఈనాడు పెన్షన్లు ఇంటింటికి ఇవ్వకుండా తెలుగుదేశం చేస్తుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది చాలా తప్పు.
ఎన్నికల కోడ్లో వాలంటీర్లు ప్రవేశం లేదని చెప్పినప్పుడు ప్రత్యామ్నాయం వెతుక్కోవాలి. ప్రత్యామ్నాయం అంటే సచివాలయ సిబ్బంది ఉంది. ఆ సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తున్నా. వాళ్ళకు 1వ తారీఖునే పెన్షన్ ఇవ్వాలంటే ఈవేళ ఇవ్వాలి. ఈవేళ సెలవు అని చెబుతున్నారు. సెలవు అంటే ప్రత్యామ్నాయంగా ముందు చూపుతో నిన్ననే జాగ్రత్త పడాలి. నాకు అయితే డౌట్ ఏమిటంటే ఇక్కడ ఖాళీ అయిపోయింది ఖజానా. ఖజానా ఖాళీ అయిపోయిన తర్వాత పెన్షన్లు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో జగన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళిపోయింది. కాబట్టి దాన్ని ఎన్నికల కమిషను వాలంటీర్ ద్వారా ఇవ్వద్దన్నారు. అది తెలుగుదేశం చేస్తున్నటువంటి కుట్రని తప్పుడు ప్రచారం, విష ప్రచారం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఏది ఏమైనా పెన్షన్ అంటే తెలుగుదేశం, పెన్షన్ అంటే నందమూరి తారక రామారావు గారు పెట్టిందే పెన్షను, సంక్షేమానికి చిరునామా తెలుగుదేశం. కాబట్టి ఈ పెన్షన్ కార్యక్రమాలు ఆప్ చేయకుండా ప్రత్యామ్నాయం వెతికి వెంటనే సచివాలయం సిబ్బంది ద్వారా రేపు ఇంటింటికి ఇప్పించాలని తెలుగుదేశం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు షర్మిలారెడ్డి గారు 2 రోజుల్లోగా పూర్తి అయిపోతే మేము సిఎస్ కార్యాలయం ముట్టడిస్తామని అంటున్నారు. తెలుగుదేశం పరంగా ఏం నిర్ణయం ప్రకటిస్తున్నారు? షర్మిలారెడ్డి 2 రోజుల్లోగా పూర్తిగా స్థాయిలో డీబీటీ పద్ధతిలో పెన్షన్లు ఇవ్వాలి, ఇవ్వకపోతే సిఎస్ కార్యాలయం ముట్టడిస్తారని స్టేట్మెంట్ ఇచ్చారు.
అది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వారి విధానం వారు ప్రకటించారు. మా విధానం మేము ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఈ కూటమంతా కలిసి ఒక పక్క జనసేన, బీజేపీ వారు, తెలుగుదేశం వారు ఈ కోడ్ని దృష్టిలో పెట్టుకుని మేము ఏదో